బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నామినేషన్ల ఉపసంహరణకు నేడే చివరి రోజు. మధ్యాహ్నం 3 గంటల వరకే గడువు ఉంది. అయితే పరిశీలన తర్వాత 606 నామినేషన్లు తిరస్కరించారు. ఇక బరిలో ఉన్న అభ్యర్థులు 2898 మంది. ఇక నామినేషన్ల ఉపసంహరణకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి.
లావణ్య, రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల నామినేషన్ల పరిశీలన ప్రక్రియ పూర్తి అయిన అనంతరం బరిలో ఉన్నటువంటి అధికారికంగా బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు 2898 మంది అనేసి రిటర్నింగ్ అంటే 119 నియోజకవర్గాల వారీగా రిటర్నింగ్ అధికారులు అధికారికంగా తెలిపారు. అంతేకాకుండా రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి CEO Vikas రాజు కూడా మొత్తం 4000 పైచిలుకు నామినేషన్లు దాఖలు చేసిన అభ్యర్థులు 5000 పైచిలుకు నామినేషన్లు ఉన్న నేపథ్యంలో దాదాపు కేవలం 606 మాత్రమే రిజెక్షన్స్కి గురి అయ్యాయి. మిగతా ఓవరాల్గా ప్రస్తుతం 2898 మంది బరిలో ఉన్నారు అని చెప్పేసి అధికారికంగా కూడా ప్రకటించారు. అయితే ఇప్పటికే అంటే వేసినటువంటి నామినేషన్లో దాదాపుగా 1000కి పైచిలుకు దాదాపు 2000 మందికి వరకు కూడా ఉపసంహరించుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి 2898 అభ్యర్థులలో ఇంకా చాలా మంది కూడా ఇప్పటికే ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే రిజెక్షన్స్కి గురైనటువంటి 606 నామినేషన్లలో కూడా దాదాపుగా 300 మంది పైగా ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి అభ్యర్థులే ఉన్నారు. అంతేకాకుండా రెబల్స్గా ఉన్నటువంటి అభ్యర్థులు కొంతమంది ఉంటే అఫిడవిట్లు దాఖలు చేయకుండా రిజెక్షన్స్కి గురైనటువంటి మంది కొంతమంది ఉన్నారు. ఇంకా మొత్తానికి ఈ 2898 మందిలో కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే దాదాపుగా 50% పైగా ఇండిపెండెంట్ అభ్యర్థులే ఉన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ పోటీ చేసినటువంటి నియోజకవర్గమైనటువంటి గజ్వేల్లో ఎక్కువ మంది నామినేషన్లు దాఖలు చేశారు. 145 మంది నామినేషన్లు దాఖలు చేయగా కొంతమంది అభ్యర్థులు అంటే ఉపసంహరించుకోగా రిజెక్షన్స్ గురి అయిన తర్వాత 114 మంది బరిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే దాదాపుగా 114 మందిలో 90 మంది అభ్యర్థులు కూడా ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేసిన వారే ఉన్నారు. అయితే గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి కేసీఆర్ పై కొంతమంది అసంతృప్తిగా ఉన్నటువంటి నేతలు కావచ్చు, గ్రామాల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా సంక్షేమ పథకాలు అందని వారు కావచ్చు, ధరణి ద్వారా అంటే ధరణి పోర్టల్ సంబంధించి సమస్యలు ఎదుర్కొనే వారు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఈ 90 మంది కూడా దాదాపుగా వీరే ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఇంకా నిన్న అంటే మొన్నటి వరకు కూడా అంటే నామినేషన్స్ పరిశీలన ప్రక్రియ పూర్తి అయిన అనంతరం తర్వాత ఉన్నటువంటి 114 మంది బరిలో ఉన్నారు అని చెప్పేసి అధికారికంగా ప్రకటించారు. కానీ నిన్న కొంతమంది అభ్యర్థులు 28 మంది అభ్యర్థుల వరకు ఉపసంహరించుకున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇది అధికారికంగా ఇంకా ఈసీ అయితే ప్రకటించలేదు. ఇంకా ముఖ్యమంత్రి పోటీ చేసేటువంటి కామారెడ్డి నియోజకవర్గం కూడా థర్డ్ ప్లేస్లో నిలిచింది. ఇక్కడ ప్రస్తుతం 58 మంది అభ్యర్థులు నామినేషన్లు బరిలో ఉన్నారు. ఇంకా సెకండ్ ప్లేస్లో వచ్చేసి మంత్రి మల్లారెడ్డి నియోజకవర్గమైనటువంటి మేడ్చల్లో కూడా 67 మంది అభ్యర్థులు ప్రస్తుతం బరిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. దాదాపుగా అక్కడ కూడా 57 మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు. మంత్రి మల్లారెడ్డి అంటే బోడుప్పల్ నియోజకవర్గం అయినటువంటి వక్ఫ్ బోర్డు సమస్యతో బాధపడే వారే ఎక్కువగా నామినేషన్స్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే నియోజకవర్గాల వారీగా చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో 119 నియోజకవర్గాలలో దాదాపుగా 70% వరకు కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు ప్రస్తుతం బరిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరందరినీ కూడా అధికార పార్టీలు కావచ్చు, ఇంకా బరిలో ఉన్నటువంటి నేతలు కావచ్చు, ఇండిపెండెంట్గా పోటీ చేసే వాళ్ళను కావచ్చు, రెబల్గా పోటీ చేసిన వాళ్ళను బుజ్జగించే పనిలో ఉన్నారు. ఇంకా ఈ రోజు మధ్యాహ్నానికి 3 గంటల వరకు కూడా వీటిని ఉపసంహరించుకునే టైం ఉంది కాబట్టి అప్పటి వరకు కూడా వాళ్ళను బుజ్జగించి ఉపసంహరణ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరినట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పటికే చాలా మంది కూడా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి వారు అంటే ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎక్కువ మంది వాటికి రెబల్స్ బెడదా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పటికే వారి వారి పనిలో బుజ్జగించిన పనిలో వారు ఇప్పటికే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కామారెడ్డి బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నారు. ఇంకా మంత్రి కేటీఆర్ పోటీ చేసినటువంటి సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా 23 మంది పోటీలో ఉంటే, హరీష్ రావు పోటీ చేసినటువంటి సిద్దిపేట నియోజకవర్గంలో దాదాపుగా 37 మంది బరిలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇంకా ఈ రోజు మధ్యాహ్నం వరకు గడువు ఉండడంతో మధ్యాహ్నం తర్వాత దాదాపుగా 5 గంటల సమయంలో మనకి ఒక అధికారికంగా ప్రకటన, అంటే ఎవరెవరు బరిలో ఉండబోతున్నారు అని చెప్పేసి ఒక అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం కూడా మనకు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ అధికారిక ప్రకటన తర్వాత ఇంకా ఎవరైతే ఇండిపెండెంట్ అభ్యర్థులు బరిలో ఉండబోతున్నారో వాళ్ళకి గుర్తులు కేటాయించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. Lavanya.
Right, thank you Bhavitha.